హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మనం tripod అమెజాన్లో బుక్ చేసాము. ఇది ఈరోజే వచ్చింది మనకు త్రీ డేస్ తర్వాత. ఇప్పుడు ఒకసారి దీన్ని అన్బాక్సింగ్ చేసి చూద్దాము. నేను ఇది తీసుకోవడానికి కూడా చాలా రివ్యూస్ చూసి తీసుకున్నాను. ఇదైతే నాకు బడ్జెట్లో బెస్ట్ అనిపించింది digitech tripod ఇది. ఒకసారి ఇప్పుడు అన్బాక్సింగ్ చేద్దాం. చూడండి బిల్లు. ఇదైతే మనకు దీంట్లో ఇది సపరేట్ దీని ప్యాకింగ్ ఉందండి. ఇదైతే మనకు సపరేట్ ప్యాక్ చేసి ఇచ్చిర్రు. ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనకు దీంట్లో ఏమేమి ఇచ్చారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడ పేరు ఉందండి digitech. ఇది చూడండి, tripod D T R five fifty L W. ఇదైతే మనకు వీడియోస్ తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. రివ్యూస్ కూడా దీనికి చాలా బాగున్నాయి, అందుకని చెప్పి నేను ఇది తీసుకున్నాను. మనకైతే ఇది బ్యాగ్ వచ్చింది. ఇంకోటి దీంట్లోనైతే ఏం లేదు, చూద్దాం. ఇది మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా డైరెక్ట్ ఇలాగే వేసుకొని మనం క్యారీ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇది మనం మొబైల్ ఫోన్ పెట్టుకోవడానికండి. ఇది క్వాలిటీ పరంగా అయితే ఓకే అనిపిస్తుంది. చూడండి, ఇక్కడ కూడా మనకు digitech అని ఇచ్చారు. ఇంకొకటి ఇక్కడ కూడా మనకు ఇలా ఎప్పుడన్నా ఇలా క్యారీ కూడా చేసుకోవచ్చు. బాగుంది, క్వాలిటీ కూడా పర్వాలేదు. ఇది ఇప్పుడు మనము ఇలా కింది కానీ ఒకసారి ఇలా తిప్పితే లాక్ అయిపోతుందండి. ఇప్పుడు పైనకు రాదు. ఇక చూడండి, పైనకు రాదు. ఒకసారి దీన్ని రిలీజ్ చేసి ఇలా పైనకంటే పైనకు వస్తుంది.
చూడండి, ఇక్కడ మనకు వాటర్ లెవెల్స్ కూడా ఇచ్చారు. అంటే మనం ఈ లెగ్స్ అనేది మనము అన్నీ ఓపెన్ చేసినప్పుడు మనకు ఎక్కడైనా అప్ అండ్ డౌన్స్ ఉందా లేదా అనేది కూడా ఇక్కడ వాటర్ లెవెల్ చూపిస్తుంది మనకి. ఇప్పుడు చూడండి, మనం దీన్ని ఇక్కడ ఒకవేళ మనము ఇలా అనుకుంటే ఇక్కడ ఫిట్ చేసుకోవాలి, లేదంటే ఈ సైడు ఇప్పుడు ఫిట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం దీన్ని ఇక్కడ పెట్టేసుకుంటే ఇక్కడ లాక్ అయిపోతుంది. ఇలా ఇక్కడ ఫోన్ పెట్టుకోవచ్చు మనం. ఇది ఒకవేళ మనం ఇలా దీన్ని మొత్తం రౌండ్ కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఇలా కూడా తిప్పుకోవచ్చు. చూడండి, మనం ఏ డైరెక్షన్లో అంటే ఆ డైరెక్షన్లో దీన్ని తిప్పుకోవచ్చు. ఇక్కడ ఈ లివర్ ఇచ్చారు చూడండి, మనకి ఇది కూడా అడ్జస్ట్మెంట్ ఇలా మనం ఇది కూడా ఒక two feet one and half feet height వరకు ఇది ఇలా పెంచుకోవచ్చు. మనము ఇలా దీని పైన కన్న తర్వాత ఇక్కడ దాన్ని టైట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా టైట్ చేసుకుంటే ఇది ఇలాగా ఉండిపోతుంది. ఒకవేళ మనం మళ్ళీ దీన్ని కిందికి అనుకోవాలనుకుంటే ఇది కొద్దిగా లూజ్ చేసేస్తే ఆటోమేటిక్గా కిందికి వచ్చేస్తుంది ఇది. ఇప్పుడు ఇక్కడ లెగ్స్ చూడండి, ఇక్కడ ఇది ఇలా లాక్ చేసుకోవాలి. మనకి ఇవి అయితే మనకు ప్లాస్టిక్ ఇచ్చారండి. ఇవి కూడా స్టాండర్డ్గానే ఉన్నాయి. మనకి లెగ్స్ అయితే ఓకే, క్వాలిటీ బాగుంది. చూడండి, మనం ఇంకో సెకండ్ కూడా ఇది ఆల్మోస్ట్ సిక్స్ ఫీట్ వరకు వస్తుందండి. మనకు ఈ లివర్ కూడా రిలీజ్ చేసుకుంటే ఇది almost five feet nine inches ten inches వరకు వచ్చిందండి. చూడండి, మీరు కూడా కావాలనుకుంటే ఈ digitech D T R five fifty L W మీరు కూడా బుక్ చేసుకోండి. యూట్యూబ్ చేస్తున్న వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. మొబైల్తో అయినా వీడియో షూట్ చేసుకోవచ్చు, ఒకవేళ కెమెరా వాడేవారైనా కానీ దీంతో షూట్ చేసుకోవచ్చు. బిల్డ్ క్వాలిటీ అయితే చాలా బెటర్గా ఉంది. తప్పకుండా మీరు కూడా లో బడ్జెట్లో మీరు తీసుకోవాలనుకుంటే ఇదైతే నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కి అయితే పడిందండి. మీరు కూడా ఒకవేళ కావాలనుకుంటే ఇది బుక్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇది నేను రిలీజ్ చేస్తున్నాను. ఇది మనం కొద్దిగా రిలీజ్ చేయగానే ఆటోమేటిక్గా డౌన్ అయిపోతుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్లో చాలా వర్తబుల్ అనిపించిందండి. మీకు ఎక్కడైనా కానీ బయటకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ ఇది చాలా బాగుంటుంది. ఒకసారి ఒకవేళ మీరు ట్రై చేస్తే ఇది తప్పకుండా ట్రై చేయండి. బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బెటర్గా అనిపిస్తుంది. ఓకేనండి, వీడియో చూసినందుకు thank you.